విద్యార్ధులు చిన్ననాటి నుండి అత్యవసర వైద్య చికిత్స అయిన సిపిఆర్పై అవగాహన కలిగి ఉండాలని లయన్స్ క్లబ్ మాజీ గవర్నర్ డాక్టర్ బాదం బాలకృష్ణ, కాకినాడ రంగరాయ వైద్య కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపాల్ డాక్టర్ ఏఎస్ కామేశ్వరరావు అన్నారు. కరప మండలం వేలంగి గ్రామంలో ఉన్న మెర్లాస్ జిల్లా పరిషత్ హై స్కూల్కు బుధవారం the Lions Club of Velangi ఆధ్వర్యంలో విద్యార్థుల సౌకర్యార్థం 82,000 రూపాయలు విలువగల 100 కుర్చీలను అందజేశారు. క్లబ్ ప్రెసిడెంట్ చుండ్రు వెంకన్నరాయ చౌదరి సారథ్యంలో క్లబ్ మాజీ ప్రెసిడెంట్ డాక్టర్ బొండా వెంకన్నరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ మాజీ గవర్నర్ డాక్టర్ బాదం బాలకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా పాఠశాలకు కుర్చీలను అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాకినాడ రంగరాయ వైద్య కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు అమలాపురం కిమ్స్ మెడికల్ కాలేజ్ మాజీ డీన్ డాక్టర్ ఏఎస్ కామేశ్వరరావు పాఠశాల విద్యార్థులకు అత్యవసర వైద్య చికిత్స సిపిఆర్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిత్యం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, వాటిలో ముఖ్యంగా విద్యకు అధిక ప్రాధాన్యత కల్పించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా విద్యార్థులు చిన్ననాటి నుండి అత్యవసర వైద్య చికిత్స అయిన సిపిఆర్పై అవగాహన కలిగి ఉండాలని, ఏదైనా ఆపత్కాల సమయంలో తమ తోటి వారిని కానీ ఎవరికైనా కానీ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ముందుగా ప్రాథమిక చికిత్స అందించి అనంతరం ఆసుపత్రికి తీసుకువెళ్ళగలిగేలా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బోండా సూర్యారావు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు భారతి, సభ్యులు మెర్ల రాజేంద్ర, బొడ్డు భాస్కర్ రామన్, ఇళ్ల ఆదేశ్, గరగా జిమ్మి, జీలకర్ర దుర్గారావు, బోండా సూర్యనారాయణమూర్తి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇది చూడు, చూసా? లోయర్ బోన్, లోయర్ పార్ట్ ఇదే కదా. రెండు ఫింగర్స్ అక్కడ ఇక్కడ పెట్టాలన్నమాట.
పెట్టు, అరిచేయి పెట్టు, హీల్ పెట్టు, అరిచేయి, ఆ చేయి మీద చేయి.
అక్కడ చెయ్యి ఇలా పెట్టాలి.
అది వెరీ గుడ్. అటు చూడు,
అది very good. 1 2 3 4 5 6 7 8 9 10. ఇది ఇలా స్ట్రైట్గా రావాలి, ఇది బెండ్ చేయకూడదు. నీ ఫోర్స్ అంతా అప్లై చేసుకోవచ్చు, నీ బాడీ ఫోర్స్ దాని మీద పెట్టుకోవచ్చు, అప్పుడు నీకు స్ట్రెయిన్ అవ్వవు.
మీద పడిపోవచ్చు.
బాడీ ఫోర్స్ దాని మీద పడుతుంటే నువ్వు ఎంతసేపు చేసినా నీకు స్ట్రెయిన్ ఉండదు. ఇది స్ట్రైట్గా ఉండాలి, ఇది చూసుకోండి, ఇది స్ట్రైట్గా ఉండాలి, నడుము ఇలా ఉండాలి.
చాలు, 30 లెక్క,
పర్ఫెక్ట్గా చేస్తున్నాడు, పర్ఫెక్ట్గా చేస్తున్నాడు.
30 అని
30 అవగానే మళ్ళీ 1 2 3 అని మొదలెట్టాలన్నమాట.
మళ్ళీ పంపించాలి.
ఇప్పుడు ఆపడం. 5 సైకిల్స్ అయ్యాక పేషెంట్ చూడాలి ఒకసారి. అది ఏమైనా చిన్న కదలిక వచ్చిందా, చిన్న దగ్గు వచ్చింది అనుకోండి, తెలుగులోకి వచ్చినట్టు దగ్గు వచ్చిందంటే గుడ్ సైన్ అనమాట.
అని మూలిగాడు అనుకోండి, అది కూడా మంచి సైన్. అంటే మనకి రికవర్ అవుతున్నాడు అని అప్పుడు నొక్కేయకూడదు. ఇంకా అది హార్ట్ పనిచేసేట్టు లెక్క. హార్ట్ ఫంక్షన్లోకి వచ్చేస్తే మీరు చేయక్కర్లేదు. మీరు పల్స్ చూడడం, ఈ పల్స్ ఐడెంటిఫై చేయడం, ఇవన్నీ చేయడం కష్టం. అంటే మెడికల్ లైన్లో ఉన్న వాళ్ళు అయితే చూసుకుంటారు. వాళ్ళు చేసే సిపిఆర్ వేరే చెప్తాం వాళ్ళకి, నర్సెస్కి పారామెడికల్ స్టాఫ్కి వేరే చెప్తాం, వాళ్ళు కొంచెం అడ్వాన్స్డ్గా చెప్తాం. మీకు అది కాదు, జస్ట్ లేమ్యాన్, మామూలు పర్సన్. మీరు ట్రైన్లో వెళ్తుంటే అవుతుంది. కానీ ఒకటి మటుకు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు సేఫ్టీ లేని ప్లేస్లో దీన్ని చేయకండి. సపోజ్ రోడ్డు మధ్యలో పడిపోయాడు, మీరు పడుకోబెట్టి మొదలెట్టకండి, మీ ఏ కారు గుద్దేస్తుంది. So safety place identification most important. మీరు ఏం చేయాలంటే ఒక పక్క రోడ్డు వరకు ఒక పక్క తీసుకెళ్ళిపోవాలి, లాక్కెళ్ళిపోవాలి పేషెంట్. అంతేగాని రోడ్డు మధ్యలో చేయకూడదు. మీరు చేస్తున్నది మంచి పనే, కానీ మీ ప్రాణానికి ప్రమాదం. అదే ఫైర్ యాక్సిడెంట్ అయింది హౌస్లో, గబగబా బయటికి తీసుకొచ్చేసి బయట చేయాలి, కొలాప్స్ అయితే. అదే నీళ్ళలో పడిపోయింది కారు, నీళ్ళలో బయటికి తీశారు, ఆ అట్మాస్ఫియర్లో కాదు, దూరంగా తీసుకెళ్ళి గ్రౌండ్ మీద పెట్టి చేయాలి. స్టేషన్ అని వెంకట్రావు చెప్పారు. కార్డియో అంటే హార్ట్, పల్మనరీ అంటే లంగ్. ఈ రెండు కూడా ఆగిపోయినప్పుడు చేసే రిససిటేషన్ అన్నది, దాన్ని తిరిగి మళ్ళీ యథాస్థితి తీసుకురావడం అన్నది రిససిటేషన్. ఈ రెండు ఆర్గాన్స్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, మనిషికి ఇమ్మీడియట్గా చావు వస్తుంది. దానికి కారణం ఏంటి? రక్త ప్రసారం ఆగిపోవడం. హార్ట్ ఎప్పుడైతే ఆగిపోయిందో రక్త ప్రసారం ఆగిపోతుంది. రక్త ప్రసారం ఆగిపోతే మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్గాన్ ఏంటో చెప్పగలరా? రక్త బ్రెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్. రక్త ప్రసారం ఆగిపోయినప్పుడు బ్రెయిన్కి టైం ఎంతంటే 5 నిమిషాలు. 5 నిమిషాల లోపల కనుక మీరు బ్రెయిన్కి రక్త ప్రసారం అందించగలిగితే ఆ మనిషి బతికి నార్మల్ అవడానికి అవకాశం ఉంటుంది. అదే మీరు పావుగంట తర్వాత ఈ ప్రొసీజర్లు అన్నీ చేశారనుకోండి, హార్ట్ కొట్టుకుంటుంది, ఊపిరితిత్తులు పనిచేస్తాయి, కిడ్నీస్ అన్నీ పనిచేస్తాయి, బ్రెయిన్ పనిచేయదు. బ్రెయిన్ డెడ్ అంటారు, వినుంటారు మీరు. బ్రెయిన్ డెడ్ వాళ్ళని ఆర్గాన్స్ అవి డొనేట్ చేయమని చేస్తూ ఉంటారు. ఎందుకంటే బ్రెయిన్ పనిచేయలేదు కనుక శరీరంలో ఉన్న మిగతా అవయవాలు ఏం పనిచేసినా కూడా ఉపయోగం ఏమీ లేదు. అందువల్ల ఈ సిపిఆర్ ప్రక్రియ అన్నది ఎంత త్వరగా స్టార్ట్ చేస్తే అంత ఇంపార్టెంట్ అన్నమాట. మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, హార్ట్ అటాక్, హార్ట్ అరెస్ట్ అయిపోవడం రెండు ఒకటే అనుకుంటున్నారా? రెండు ఒకటే అనుకుంటున్నారా? హార్ట్ అటాక్ వేరు, హార్ట్ అరెస్ట్ అంటే అయిపోవడం, రెండు తేడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చేసే ప్రక్రియ హార్ట్ అటాక్ వాడికి చేయకూడదు. హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ ఎలా ఉంటాడంటే విపరీతంగా గుండె నొప్పి వచ్చేసి ఒళ్ళంతా చెమటలు పట్టేసి విపరీతమైన నొప్పితో బాధపడుతూ ఉంటాడు.
No, now no chest raise. Patient is not responding, is not obeying our commands. So patient is collapsed. That means heart is stopped. She confirmed that heart is stopped. Now she will call for help. First step is she will call for help. He will take a mobile phone and call to 108 and give the details that you are in an emergency situation here. And then immediately you start the compressions. Compressions, you identify the xiphisternum. At the lower end of the xiphisternum, two fingers above, put the heel of the one hand and put the second heel over it and start compressing it. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. 30, 30, 30 like that. Malli again 1, 2, 3 start. Suppose you are tired, the second person is there, you are a lucky man. You can give the second person, he will do 150 times, 5 cycles. Then you take over. Two persons are there on the scene. ఇద్దరు మనుషులు కనుక ఆ సీన్లో ఉంటే నీ జాబ్ చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే నీకు టైం రెస్ట్ తీసుకోవడానికి ఉంటుంది. నువ్వు అలసిపోయి నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే కష్టం. అందువల్ల నువ్వు చేస్తున్న వాడిని రెస్క్యూయర్ అంటారు. రెస్క్యూయర్ ఫిట్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి, చేయగలగాలి. పక్కన ఇంకో హెల్ప్కి లోపల వస్తే వాళ్ళ హెల్ప్ తీసుకోవాలా, చేయనాయన అని చెప్పాలి. వాళ్ళకి చెయ్యి ఎక్కడ పెట్టాలో అన్నీ చూపించి అతని చేత నొక్కించాలి. నొక్కినప్పుడు స్పీడ్గా అంటే 150 టైంలు చేయాలి, 120 టైంలు నిమిషానికి. సైకిల్కి 30 సార్లు నొక్కాలన్నమాట. ఇప్పుడు నొక్కడమ్మా, నొక్కి అలా వదలాలి. నొక్కి 5 సెంటీమీటర్స్ డెప్త్, 5 సెంటీమీటర్స్ డెప్త్కి వెళ్ళేటట్టుగా చూడాలన్నమాట. మీరు ఎక్కువ బలంగా నొక్కితే ఒకసారి రిబ్స్ కూడా ఇరిగిపోవచ్చు. మనకి ఎముకలు ఉంటాయి కదా సైడ్, రిబ్బు కూడా విరిగిపోవచ్చు ఒకసారి. విరిగిపోయినా ప్రమాదం లేదు, ముందు హార్ట్ పనిచేయడం మొదలవుతుంది అనమాట. రిబ్బు విరిగిపోయినా దానికి ప్లాస్టర్ వేసి కట్టుకడితే యునైట్ అవుతుంది. కానీ రిబ్బు విరగొట్టడం ధ్యేయంగా పెట్టుకోకండి. రిబ్బు విరిగిపోతే విరిగిపోవచ్చు, అంతేగాని అది పాయింట్ కాదు. అది ఓల్డ్ పీపుల్లో ఒకసారి చేసినప్పుడు చిన్న పలచగా ఉన్న రిబ్స్ బోన్ గుల్లగా ఉంటే టిక్ మన సౌండ్ వస్తుంది, అంటే రిబ్ విరిగినట్టు. అది ప్రమాదకరం కాదు, ప్రొసీజర్ ఆపద్దు. అది ఇది ఇలాగా 150 సార్లు చేయాలన్నమాట. అప్పుడు ఇంకో సైకిల్ అంటాం. నెక్స్ట్ సైకిల్ వాళ్ళు చేస్తారు. యూజువల్గా ఇది ఇక్కడికి పెట్టుకుని మోకాళ్ళు దానికి చూద్దాం.